అదే వైజాగ్పట్నం విశాఖపట్నానికి వచ్చేసి ఎంజాయ్ చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ కాన్ఫరెన్స్లో ఎన్ని ఆ సముద్ర పొడ్డును కావాలని కోరుకుంటారు వాళ్ళు.
అవును.
మీకు ఆ పార్క్ హోటల్లో ఎన్ని ఎందుకు తీసుకుంటారు వాళ్ళు?
హ్మ్.
దానికోసమే తీసుకుంటారు.
అంతే గదా!
శుభ్రంగా ఇక్కడ పెడితే ఎంత మీకు ఏ స్థాయిలో డబ్బులు ఇవ్వంటే ఆ స్థాయిలో ఇస్తారు.
హ్మ్.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఒక ఐదు కోట్ల రూపాయలు ఒక ఫంక్షన్కి వాళ్ళకి పెద్ద ఖర్చు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకరోజు మొత్తం అదంతా ప్యాలెస్ ఇచ్చారనుకోండి, టోటల్గా ఐదు బిల్డింగ్లు ఉన్నాయి కదా ఉండటానికి, ఇవన్నీ ఏర్పాటు చేసి ఇచ్చారనుకోండి, రోజుకి ఐదు కోట్లు సంపాదించవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఉండకపోవచ్చు, ఏడాదికి ఒక పది జరిగినాయి అనుకోండి ప్రోగ్రాములు, పదహైదు యాభై కోట్లు వస్తుందిగా.
అవును. అవును.
ఐదేళ్ళు తిరిగేటప్పుడు రెండు వందల యాభై కోట్లు వచ్చేది కదా.
అవును.
ఏడాదికి పదేమి ఉండవు, నాకు తెలిసి నెలకు కనీసం రెండన్నా వస్తాయి.
అవును.
అక్కడ చక్కగా సంపాదించుకోవచ్చేది.
అవును. అవును.
అది కబ్జా, అది దుర్వినియోగం అంటే ఏం కరెక్ట్ అవుతుంది అది?
హ్మ్.
రెండవది, పార్టీ కార్యాలయాలకు భూములు ఇచ్చారు, అవన్నీ దోపిడీ.
అవును.
ఎవరు దోపిడీ చేశారు?
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
హ్మ్.
తీయని మీరు రద్దు చేసేయండి, ఎవరికి ఇవ్వకూడదని జీవో మీరే కదా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పదహారులో వీళ్ళు జీవో ఇచ్చుకుని వీళ్ళ పార్టీ కార్యాలయాలు ఎవరు కట్టారు?
హ్మ్.
లేదు అసలు ఇప్పుడు అవి తీసేసేయండి, కమ్యూనిస్టు పార్టీ కార్యాలయాలు అట్లా కాదా లేదా?
హ్మ్.
అట్లాగా తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరే, బీజేపీ, జనసేన.
హ్మ్. అది. అవును.
జనసేనది పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో పెట్టుకున్నాడు.
అవును.
భారతీయ జనతా పార్టీది వాళ్ళ ఫార్ములా పాలసీ ఏంటంటే వాళ్ళు ప్రభుత్వ స్థలం తీసుకోకూడదని వాళ్ళు నిబంధన పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అట్లా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అట్లా ప్రభుత్వ భూములు వాడే.